దాసరి నారాయణరావు గారు ఆంధ్రప్రదేశ్కి చెందిన సినిమా దర్శకుడు, రచయిత, నిర్మాత, రాజకీయ నాయకుడు. అత్యధిక చిత్రాల దర్శకుడుగా గిన్నీస్ రికార్డెక్కారు. దాదాపుగా 150 చిత్రాలకు దర్శకత్వం వహించారు. 53 సినిమాలు స్వయంగా నిర్మించారు. ఈయన 250 పైగా చిత్రాల్లో సంభాషణ రచయితగా పనిచేశారు. తెలుగు, తమిళ్, కన్నడ భాషా చిత్రాల్లో నటించి తన నటనకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ నటునిగా బహుమతి కూడా పొందారు. కళాశాలలో చదివే రోజుల్లో బిఏ డిగ్రీతో పట్టభద్రుడవడంతో పాటు దాసరి గారు అనేక నాటక పోటీల్లో కూడా పాల్గొనేవారు. అనతి కాలంలోనే ప్రతిభ గల రంగస్థల నటుడిగా, నాటక రచయితగా, చిత్ర దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఈయన అనేక మంది కొత్త కళాకారులను సినీ రంగానికి పరిచయం చేసి తారలు అయ్యేందుకు దోహదపడ్డారు. ఒకానొక సమయంలో ఆయన పేరిట 18,000కు పైగా అభిమానుల సంఘాలుండేవి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఈయన ప్రాచుర్యానికి అద్దం పడుతుంది. దాసరి గారి సినిమాలు తాత మనవడు, స్వర్గం నరకం, మేఘ సందేశం, మామగారు ఈయనకు అనేక అవార్డులు తెచ్చిపెట్టాయి. ఈయన సినిమాలు ముఖ్యంగా స్త్రీ ప్రధానంగా ఉండి వరకట్న సమస్యకు వ్యతిరేకంగా సందేశాత్మకంగా రూపుదిద్దబడినవి. దాసరి గారు తీసిన బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు చిత్రాలు నందమూరి తారక రామారావు గారి రాజకీయ ప్రవేశంలో ప్రధాన పాత్ర వహించాయి. మామగారు, సూరిగాడు, ఒసే రావులమ్మ చిత్రాలు దాసరి గారి నటనా కౌశలానికి ముచ్చుతునకలు. ఈ సినిమాల్లో నటనకు దాసరి గారికి అనేక విమర్శకుల ప్రశంసలు, బహుమతులు అందుకున్నారు. 1947 మే 4న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. దాసరి గారిది పాలకొల్లులో అతి సామాన్యమైన కుటుంబం. ఆస్తిపాస్తులు బాగానే ఉండేవి. దాసరి గారి నాన్నగారు, పెదనాన్నగారులు కలిసి పొగాకు వ్యాపారం చేసేవారు. ఒకసారి దీపావళి సమయంలో పొగాకు గోడౌన్ తగలపడిపోయింది. అప్పట్లో ఇన్సూరెన్సులు ఉండేవి కాదు. దాంతో ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారు. ఆ కష్టకాలంలోనే పొలాలు కూడా అమ్మేయాల్సి వచ్చింది. వారి మొత్తం ఆరుగురు సంతానం. ముగ్గురు మగపిల్లలు, ఆడపిల్లలు. దాసరి గారు మూడోవాడు. వారి నాన్నగారి తరం వరకు వారి కుటుంబంలో ఎవరూ చదువుకోలేదు. దాసరి గారు వాళ్లను మాత్రం చదివించారు. దాసరి గారు ఆరో తరగతికి వచ్చేసరికి వారి ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింది. స్కూల్ ఫీజు మూడుంపావులా కట్టడానికి కూడా డబ్బు లేక ఆయన్ను బడి మాన్పించి ఒక వడ్రంగి దుకాణంలో పనిలో పెట్టారు. అక్కడ జీతం నెలకి రూపాయి. ఆరో తరగతిలో ఉత్తమ విద్యార్థిగా ఆయనకు బహుమతి వచ్చింది. అలాంటిది చదువు మానేసి పనిలోకెళ్లాల్సిన దుస్థితి. కానీ ఒక మాస్టర్ సాయంతో మళ్ళీ చదువు కొనసాగించారు. రాజీవ్ గాంధీ గారి పాలనా కాలంలో దాసరి గారు కాంగ్రెస్ పార్టీ తరపున ఉత్సాహవంతంగా ఎన్నికల ప్రచారం సాగించారు. రాజీవ్ గారి హత్య అనంతరం పార్టీకి కాస్త దూరంగా జరిగారు. 1990 దశకంలో చివరిలో ఆయన తెలుగు తల్లి అను ఒక రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఈ పార్టీకి కోస్తా ప్రాంతంలోని కాపు వర్గాల నుండి మంచి స్పందన లభించింది. ఆ తర్వాత మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. బొగ్గు గనుల శాఖకు కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి సన్నిహితుడు. కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చాక క్రియాశీల రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. దాసరి నారాయణరావు గారు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో 2017 మే 30వ తారీఖున మరణించారు.
దాసరి నారాయణరావు గారికి వచ్చిన అవార్డులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1974లో తాత మనవడు సినిమాకి నంది అవార్డు అందుకున్నారు. స్వర్గం నరకం సినిమాకు ఉత్తమ చిత్రంగా బంగారు నంది బహుమతిని పొందారు. 1983లో మేఘ సందేశం చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డును పొందారు. 1992లో మామగారు చిత్రానికి గాను ఉత్తమ నటుడు నంది అవార్డుని పొందారు. 1986లో తెలుగు సంస్కృతి, తెలుగు చిత్రరంగంనకు ఆయన చేసిన సేవలకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ను పొందారు. ప్రముఖ సామాజిక సేవా సంస్థల నుండి అనేక అవార్డులు పొందారు. వాటిలో కొన్ని వంశీ బెర్క్లే, కళాసాగర్, శిరోమణి ఇన్స్టిట్యూట్ మొదలైనవి. ఫిలింఫేర్ అవార్డులు 6 సార్లు, మద్రాస్ ఫిలిం ఫ్యాన్స్ అవార్డును 5 సార్లు, సినీ హెరాల్డ్ అవార్డును 10 సంవత్సరాలు వరుసగా గెలుచుకున్నారు. జ్యోతి చిత్రం నుండి సూపర్ డైరెక్టర్ అవార్డును 3 సార్లు పొందారు. పాతకాలం నాటి ఆంధ్రపత్రిక నుండి ఉత్తమ దర్శకుడుగా 6 సార్లు ఎంపిక అయ్యారు. ఇవిగాక ఆయన నిర్మించిన చిత్రాల్లో అనేకం అవార్డులను గెలుచుకున్నాయి. దాసరి గారు చిత్రాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. 1972లో మొదటి సినిమా తాత మనవడు. వృద్ధులైన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకుండా ఆదరించాలని, ఇప్పుడు మనం అనుసరించిన మార్గాన్నే ముందు ముందు మన పిల్లలు ఆచరిస్తారని చెప్పే సందేశాత్మక చిత్రం ఇది. దాసరి నారాయణరావు గారు సినీ ప్రస్థానం ఈ చిత్రంతోనే ప్రారంభమైంది. నీ అయ్యకు చేసిన ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి కదయ్యా అని కొడుకు తండ్రితో అనడమే ఈ చిత్రంలోని ప్రధాన కథాంశం. పిల్లలు మన చర్యల్ని, నడిచే మార్గాన్ని గమనిస్తూ ఉంటారు అని చెప్పే చిత్రం ఒక కొత్త ఒరవడికి నాంది పలికి విజయవంతమైంది. తదుపరి చిత్రం సంసారం సాగరం. 1973లో వచ్చిన ప్రతాప్ ఆర్ట్స్ ప్రొడక్షన్ పతాకంపై కె రాఘవ గారు నిర్మించగా దాసరి నారాయణరావు గారు రచనా దర్శకత్వం వహించారు. కైకాల సత్యనారాయణ గారు, జయంతి గారు ముఖ్య పాత్రల్లో నటించారు. 1973వ సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ తృతీయ చిత్రంగా ఎంపిక చేసి కాంస్య నంది అవార్డు ప్రకటించింది. తదుపరి చిత్రం బంట్రోతు భార్య. బంట్రోతు భార్య 1974లో వచ్చిన సినిమా. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ గారు, దాసరి నారాయణమూర్తి గారు నిర్మించారు. కృష్ణంరాజు గారు, చలం గారు, శ్రీవిద్య గారు, విజయ నిర్మల గారు ప్రధాన పాత్రల్లో నటించారు. రమేష్ నాయుడు గారు సంగీతం సమకూర్చారు. గీతా ఆర్ట్స్ నిర్మించిన మొదటి చిత్రం ఇది. తదుపరి చిత్రం ఎవరికి వారే యమునా తీరే. ఎవరికి వారే యమునా తీరే 1974లో విడుదలైన Telugu cinema. Bob and Bob productions పతాకంపై కుమార్జీ గారు, శ్రీరాజ్ గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. రాజుబాబు గారు, పూజా రంజని గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు కె చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం రాధమ్మ పెళ్లి. రాధమ్మ పెళ్లి తెలుగు చలనచిత్రం దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో 1974 జూలై 6న విడుదలైంది. ఈ చిత్రంలో ఘట్టమనేని కృష్ణ గారు, శారద గారు ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం పసుపులేటి రమేష్ నాయుడు గారు సమకూర్చారు. ఈ చిత్రంలో ప్రముఖ హాస్య నటుడు పొట్టి వీరయ్య గారు హిజ్రా పాత్రను పోషించి అందరినీ మెప్పించారు. తదుపరి చిత్రం తిరుపతి. తిరుపతి తెలుగు చలనచిత్రం 1974 అక్టోబర్ 5న విడుదలైంది. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో రాజుబాబు గారు, కైకాల సత్యనారాయణ గారు, మురళీమోహన్ గారు, జయసుధ గారు ముఖ్య పాత్రలు పోషించారు.
ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి గారు సమకూర్చారు. తదుపరి చిత్రం స్వర్గం నరకం. తదుపరి చిత్రం బలిపీఠం. బలిపీఠం రంగనాయకమ్మ గారు రచించిన బలిపీఠం ఆధారంగా దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో నిర్మించబడిన సందేశాత్మక చిత్రం. 1975లో విడుదలైన ఈ చిత్రంలో శోభన్ బాబు గారు, శారద గారు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి గారు అందించారు. విజయవంతమైన ఈ చిత్రం శతదినోత్సవం జరుపుకుంది. తదుపరి చిత్రం భారతంలో ఒక అమ్మాయి. భారతంలో ఒక అమ్మాయి దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో 1975 అక్టోబర్ 2న తేదీన విడుదలైన తెలుగు చలనచిత్రం. మాగంటి మురళీమోహన్ గారు, చంద్రమోహన్ గారు, రోజారమణి గారు, రాజుబాబు గారు మొదలగు వారు నటించిన ఈ చిత్రానికి సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు అందించారు. తదుపరి చిత్రం దేవుడే దిగివస్తే. దేవుడే దిగివస్తే 1975 సెప్టెంబర్ 19న విడుదలైన తెలుగు చలనచిత్రం. గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్స్ పతాకంపై దాసరి నారాయణమూర్తి గారు, అల్లు అరవింద్ గారు నిర్మాణ సారథ్యంలో దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో జయప్రద గారు, రామకృష్ణ, చంద్రమోహన్ గారు ప్రధాన పాత్రల్లో నటించగా చెల్లపిళ్ళ సత్యం గారు సంగీతం అందించారు. తదుపరి చిత్రం మనుషులంతా ఒక్కటే. 1976లో విడుదలైన తెలుగు చిత్రం. ఎన్టీ రామారావు గారు, దాసరి నారాయణరావు గారు కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం. నందమూరి తారక రామారావు గారు, జమున గారు ముఖ్య పాత్రలు పోషించారు. సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు అందించారు. తదుపరి చిత్రం ముద్దబంతి పువ్వు. ముద్దబంతి పువ్వు తెలుగు చలన చిత్రం. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 1976 మే 28న విడుదలైంది. మురళీమోహన్ గారు, జయచిత్ర గారు నటించిన ఈ చిత్రానికి సంగీతం పసుపులేటి రమేష్ నాయుడు గారు సమకూర్చారు. తదుపరి చిత్రం ఓ మనిషి తిరిగి చూడు. ఓ మనిషి తిరిగి చూడు 1977లో విడుదలైన తెలుగు చిత్రం. ఇది బ్లాక్ అండ్ వైట్ చిత్రం. బాబ్ బాబ్ ఆర్ట్స్ పిక్చర్స్ పతాకంపై దిద్ది శ్రీహరిరావు గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. మురళీమోహన్ గారు, జయసుధ గారు ప్రధాన తారాగణంగా రూపొందించిన ఈ సినిమాకు రమేష్ నాయుడు గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం పాడవోయి భారతీయుడా. పాడవోయి భారతీయుడా 1976 నవంబర్ 10న విజయభాస్కర్ ప్రొడక్షన్స్ పతాకంపై విడుదలైన తెలుగు సినిమా. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కాంతారావు గారు, శ్రీదేవి గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ముఖ్య తారాగణం. ఈ చిత్రానికి సంగీతం కెవి మహదేవన్ గారు సమకూర్చారు. తదుపరి చిత్రం తూర్పు పడమర. బాలచందర్ గారు తమిళ్ హిట్ చిత్రం అపూర్వ రాగంగల్ ఆధారంగా దాసరి గారి దర్శకత్వంలో తయారైంది. సత్యనారాయణ గారు, నరసింహరాజు గారు, శ్రీవిద్య గారు, మాధవి గారు నటించారు. బేతాళ కథల్లో జవాబులేని ఆఖరి ప్రశ్న వంటి కథ. బాలచందర్ గారు అనేక మిగతా చిత్రాల్లాగే ఒక పజిల్లా చిత్రం ఉంటుంది. తదుపరి చిత్రం యవ్వనం కాటేసింది. 1976లో వచ్చిన సినిమా. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో విజయ బాపినీడు గారు నిర్మించారు. కృష్ణంరాజు గారు, జయచిత్ర గారు, మురళీమోహన్ గారు ప్రధాన పాత్రల్లో నటించారు. చక్రవర్తి గారు సంగీతం అందించారు. విజయ బాపినీడు గారు తొలుత ఈ చిత్రానికి చెడిన ఆడది అని పేరు పెట్టారు. కానీ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేషన్లో సభ్యుడిగా ఉన్న పి పుల్లయ్య గారు ఆ పేరును అంగీకరించలేదు. తదుపరి చిత్రం బంగారక్క.
మా బంగారక్క శ్రీదేవి గారు ప్రధాన పాత్రధారిణిగా నటించిన ఒక తెలుగు సినిమా. ఇది 1977 మే 22న విడుదలైంది. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో మురళీమోహన్ గారు, శ్రీదేవి గారు జంటగా నటించారు. ఈ చిత్రానికి సంగీతం పసుపులేటి రమేష్ నాయుడు గారు సమకూర్చారు. తదుపరి చిత్రం చిల్లర కొట్టు చిట్టమ్మ. ఇది 1977 అక్టోబర్ 7న విడుదలైన ఒక తెలుగు సినిమా. దాసం గోపాలకృష్ణ గారు రాసిన చిల్లర కొట్టు చిట్టమ్మ గోదావరి జిల్లాలో ప్రాచుర్యంలో ఉన్న నాటకం. ఈ నాటకం ఆధారంగా దాసరి గారు దర్శకత్వంలో నిర్మించబడిన చిత్రం ఇది. ఈ చిత్ర విజయంలో నపుంసక వేషం వేసిన శ్రీ మాడ వెంకటేశ్వరరావు గారు ప్రధాన పాత్ర పోషించారు. తదుపరి చిత్రం ఇదెక్కడి న్యాయం. ఇదెక్కడి న్యాయం 1977లో విడుదలైన తెలుగు సినిమా. లలిత మూవీస్ పతాకంపై జి జగదీష్ చంద్ర ప్రసాద్ గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. మురళీమోహన్ గారు, ప్రభ గారు ప్రధాన తారాగణంగా రూపొందించిన ఈ సినిమాకు ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం జీవితమే ఒక నాటకం. ఈ చిత్రం 1977లో విడుదలైంది. తదుపరి చిత్రం కన్యాకుమారి 1977లో విడుదలైన తెలుగు సినిమా. జయ సరిగమ ఆర్ట్స్ పతాకంపై టి కాశీ గారు, పర్వతనేని నారాయణరావు గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. శ్రీవిద్య గారు, జయమాలిని గారు, దాసరి నారాయణరావు గారు ప్రధాన తారాగణంగా రూపొందించిన ఈ సినిమాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం దేవదాసు మళ్ళీ పుట్టాడు. అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు గారు కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం. తెలుగులో వచ్చిన తొలి సీక్వెల్గా చెప్పవచ్చు. మొదటి దేవదాసుకు ఈ చిత్రం కొనసాగింపు. దేవదాస్ చనిపోయి మళ్ళా అదే రూపురేఖలతో పుడతాడు. కానీ గతం గుర్తుండదు. పార్వతి ఇంకా బ్రతికే ఉంటుంది. చంద్రముఖి వేరే రూపంతో పుడుతుంది. వీరు కలయిక చిత్రకథ. అయితే కొత్త దేవదాసు ఈ జన్మలో జయప్రద గారిని ప్రేమించి ఆమెను కోల్పోతాడు. విరాగి అయిన తర్వాత చంద్రముఖిని, పార్వతిని కలుస్తాడు. పాటల్లో ముఖ్యమైనవి రామకృష్ణ పాడిన ఎవరికి ఎవరు, ఎంకినాయుడు బావ పాట, అనురాగమే ఒక ఆలయం, బాలు పాడిన దిక్కులు కలిసిన సమయం మొదలైనవి ఉన్నాయి. తదుపరి చిత్రం కటకటాల రుద్రయ్య. కటకటాల రుద్రయ్య 1978లో విడుదలైన తెలుగు సినిమా. విజయమాధవి పిక్చర్స్ పతాకంపై వడ్డే శోభనాద్రి గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. కృష్ణంరాజు గారు, జయసుధ గారు, జయచిత్ర గారు ప్రధాన తారాగణంగా రూపొందించిన ఈ సినిమాకు జేవి రాఘవులు గారు సంగీతాన్ని అందించారు. ఈ సినిమా 1979లో తమిళంలో శివాజీ గణేశన్ గారు కథానాయకుడిగా పట్టక్కది భైరవన్గా, 1980లో జితేంద్ర గారు కథానాయకునిగా, హిందీలో జ్యోతి బనే జ్వాలాగా రీమేక్ చేయబడింది. తదుపరి చిత్రం శివరంజని. తదుపరి చిత్రం గోరింటాకు 1979లో విడుదలైన ఒక తెలుగు చిత్రం. చక్కటి అభిరుచి గల నిర్మాత కె మురారి గారు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో నిర్మించిన చిత్రం. శోభన్ బాబు గారు, సుజాత గారు, వక్కలంక పద్మ గారు నటించిన ఈ చిత్రానికి సంగీతం కెవి మహాదేవన్ గారు సమకూర్చారు. మహానటి సావిత్రి గారు శోభన్ బాబు గారు తల్లిగా నటించడం విశేషం. ఈ చిత్రం కె రామలక్ష్మి గారి నవలల ఆధారంగా తీయబడింది. అయితే రంగనాయకమ్మ గారు ఇది తన నవల ఆధారంగా తీశారని కోర్టుకెళ్లారు.
చిత్రకథకు వస్తే రమణమూర్తి బాధ్యతారాహిత్యంతో, దురలవాట్లతో ఉంటాడు. సావిత్రి అతని భార్య, ఇద్దరు పిల్లలు. రమణమూర్తి దుశ్చేష్టల వల్ల కూతురు మరణిస్తుంది. కొడుకు శోభన్ బాబు తల్లితో పాటు పెరిగి డాక్టర్ అవుతాడు. సుజాత అతని వృద్ధిలో తోడ్పడుతుంది. వృత్తిరీత్యా పరిచయమైన వక్కలంక పద్మను శోభన్ బాబు గారు వివాహం చేసుకోవడం, అతని బ్రతుకుని పండించిన సుజాత గోరింటాకులా అతని నుండి దూరమవడం చిత్రకథ. చిత్రానికి సమాంతరంగా చలం గారు, రమాప్రభ గారు కథ నడుస్తుంది. తదుపరి చిత్రం కళ్యాణి. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో 1979లో కళ్యాణి చిత్రాన్ని వెంకట అక్కినేని గారు నిర్మించారు. దర్శకుడు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు, జయసుధ గారు, సత్యనారాయణ గారు నటించిన ఫ్యామిలీ డ్రామా ఈ చిత్రం. సంగీతం పసుపులేటి రమేష్ నాయుడు గారు సమకూర్చారు. తదుపరి చిత్రం కోరికలే గుర్రాలైతే. కోరికలే గుర్రాలైతే సినిమా దాసరి నారాయణరావు గారు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో వెలువడిన కుటుంబ కథా చిత్రం. తదుపరి చిత్రం నీడ. నీడ 1979లో నవంబర్ 29న విడుదలైన తెలుగు సినిమా. తెలుగు చిత్ర పతాకం కింద రామనేని సాంబశివరావు గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. రమేష్ బాబు గారు, మాస్టర్ మహేష్ బాబు గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రమేష్ నాయుడు గారు సంగీతాన్ని అందించారు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు తెరకెక్కించిన ప్రయోగాత్మక చిత్రం నీడ. మహేష్ బాబు గారిని నీడ సినిమాతో బాలనటుడుగా రంగప్రవేశం చేశారు. దాసరి శిష్యుడు పీపుల్స్ స్టార్ are Narayanamurthy గారు ఇందులో కీలక పాత్రలో నటించారు. ఆయనకి కూడా ఇది ఫస్ట్ సినిమానే కావడం విశేషం. తదుపరి చిత్రం పెద్దిల్లు చిన్నిల్లు. 1979 మే 11న విడుదలైన తెలుగు చలన చిత్రం. శ్రీ లక్ష్మీ నరసింహ ఇంటర్నేషనల్ పతాకం ఎంకే మావుల్లయ్య గారు నిర్మాణ సారథ్యంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వహించిన ఈ చిత్రంలో దాసరి నారాయణరావు గారు, ప్రభ గారు, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు తదితరులు నటించగా చెల్లపిల్లం సత్యం గారు సంగీతం అందించారు. తదుపరి చిత్రం రంగూన్ రౌడీ. చిత్రం 1979లో విడుదలైంది. తదుపరి చిత్రం ఉప్పెన. ఇది 1980లో విడుదలైంది. తదుపరి చిత్రం బండోడు గుండమ్మ. బండోడు గుండమ్మ తెలుగు చలనచిత్రం 1980 అక్టోబర్ 3న విడుదలైంది. విజయలక్ష్మి మూవీస్ పతాకంపై రూపొందించిన ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఘట్టమనేని కృష్ణ గారు, జయప్రభ గారు జంటగా నటించిన ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి గారు అందించారు. తదుపరి చిత్రం బోలాశంకరుడు. బోలాశంకరుడు 1984లో విడుదలైన తెలుగు చిత్రం. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో దాసరి నారాయణరావు గారు, సుజాత గారు, మురళీమోహన్ గారు, సుమలత గారు ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రానికి సంగీతం ఎస్ఏ చంద్రశేఖర్ గారు అందించారు. తదుపరి చిత్రం బుచ్చిబాబు. 1980 మార్చి 21న విడుదలైన తెలుగు సినిమా. అన్నపూర్ణ ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్పై వెలువడిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, జయప్రద గారు జంటగా నటించిన ఈ చిత్రానికి నిర్మాతలు వెంకట్ అక్కినేని గారు, నాగార్జున అక్కినేని గారు. సంగీతం కె చక్రవర్తి గారు అందించారు. తదుపరి చిత్రం సర్కస్ రాముడు. సర్కస్ రాముడు 1980 మార్చి 1న విడుదలైన తెలుగు సినిమా. నందమూరి తారక రామారావు గారు, జయప్రద గారు, సుజాత గారు నటించిన ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించగా సంగీతం కెవి మహాదేవన్ గారు స్వరపరిచారు.
తదుపరి చిత్రం దీపారాధన. దీపారాధన 1981 ఏప్రిల్ 11న విడుదలైన తెలుగు చలనచిత్రం. భాగ్యలక్ష్మి క్రియేషన్స్ పతాకంపై నన్నపనేని సుధాకర్ గారు నిర్మాణ సారథ్యంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో శోభన్ బాబు గారు, జయప్రద గారు, మాగంటి మురళీమోహన్ గారు ప్రధాన పాత్రలో నటించగా కె చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం ఏడంతస్తుల మేడ. 1980వ సంవత్సరంలో విడుదలైన ఏడంతస్తుల మేడ చిత్రం దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సుజాత గారు, జయసుధ గారు నటించిన విజయవంతమైన చిత్రం ఇది. తదుపరి చిత్రం కేటుగాడు. కేటుగాడు 1980లో విడుదలైన తెలుగు సినిమా. శ్రీ సాయిబాబా మూవీస్ పతాకంపై సి వెంకట్రావు గారు నిర్మించిన ఈ సినిమాకు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. మోహన్ బాబు గారు, సీమా రంగనాథ్ గారు, సుభాష్ని గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు కెవి మహదేవన్ గారు సంగీతాన్ని అందించారు. ఈ సినిమా ద్వారా తొలిసారి మోహన్ బాబు గారు కథానాయకుడిగా నటించారు. తదుపరి చిత్రం పాలు నీళ్లు. పాలు నీళ్లు 1981 జూన్ 12న విడుదలైన తెలుగు చిత్రం. దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో మంచు మోహన్ బాబు గారు, జయప్రద గారు జంటగా నటించిన ఈ చిత్రానికి సంగీతం చెల్లపిల్ల సత్యం సమకూర్చారు. హిందీ గాయని ఆశా భోస్లే గారు ఈ చిత్రంలో ఇది మౌన గీతం అనే పాట చిత్రానికి హైలైట్. తదుపరి చిత్రం సర్దార్ పాపారాయుడు. సర్దార్ పాపారాయుడు 1980లో తెలుగు భాష చారిత్రక కల్పనా చిత్రం. శ్రీ అన్నపూర్ణ ఇంటర్నేషనల్ బ్యానర్తో క్రాంతి కుమార్ గారు నిర్మించగా దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఇందులో ఎన్టీ రామారావు గారు, శ్రీదేవి గారు, శారద గారు ముఖ్య పాత్రల్లో నటించారు. చక్రవర్తి గారు సంగీతాన్ని సమకూర్చారు. ఈ సినిమాకి సర్పరోష్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. ఎన్టీ రామారావు గారు నటించిన సినిమాలో ప్రఖ్యాతమైన వాటిలో ఇదొకటి. ఈ చిత్రంలో రామారావు గారు తండ్రి కొడుకులుగా ద్విపాత్ర అభినయం చేశారు. ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. 1980లో అత్యధిక వసూళ్లు చేసిన తెలుగు చిత్రం. కొన్ని కేంద్రాల్లో సుమారు 300 రోజులు ఆడింది. తదుపరి చిత్రం సీతారాములు. సీతారాములు 1980లో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో విడుదలైన సినిమా. ఇందులో కృష్ణంరాజు గారు, జయప్రద గారు ముఖ్య పాత్రల్లో నటించారు. తదుపరి చిత్రం శ్రీవారి ముచ్చట్లు. 1981లో శ్రీవారి ముచ్చట్లు చిత్రం దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, జయప్రద గారు, జయసుధ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, రాజా సులోచన గారు, నిర్మలమ్మ గారు తదితరులు నటించారు. ఈ చక్కటి కుటుంబ కథా చిత్రానికి సంగీతం చక్రవర్తి గారు అందించారు. ఈ చిత్రాన్ని హిందీలో ఆశాజ్యోతి పేరుతో నిర్మించారు. తదుపరి చిత్రం స్వప్న. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 1980 నవంబర్ 14న విడుదలైన తెలుగు సినిమా. ఈ చిత్రం ద్వారా సినీ నటి స్వప్న గారు పరిచయం చేయబడింది. రాజా స్వప్న రాంకీ గారు నటించిన ఈ చిత్రానికి సంగీతం చెల్లపిల్ల సత్యం గారు సమకూర్చారు. తదుపరి చిత్రం అద్దాల మేడ. చిత్రాన్ని 1981లో విడుదల చేశారు. తదుపరి చిత్రం ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం 1981లో అన్నపూర్ణ స్టూడియోస్ పతాకంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో విడుదలైన తెలుగు చలనచిత్రం. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, శ్రీదేవి గారు, జయసుధ గారు నటించగా కె చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం ప్రేమ మందిరం. ప్రేమ మందిరం 1981లో విడుదలైన చిత్రం. సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో రామానాయుడు గారు ఈ సినిమాను నిర్మించారు. కెవి మహదేవన్ గారు సంగీతం అందించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, జయప్రద గారు, గుమ్మడి గారు ముఖ్య తారాగణం. తదుపరి చిత్రం బొబ్బిలి పులి. 1982 జూలై 9న విడుదలై ఘన విజయం సాధించిన తెలుగు చిత్రం. విజయమాధవి ఫిల్మ్స్ వారు నిర్మించిన ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు గారు, శ్రీదేవి గారు జంటగా నటించారు. జేవి రాఘవులు గారు సంగీతాన్ని సమకూర్చారు. తదుపరి చిత్రం గోల్కొండ అబ్బులు. గోల్కొండ అబ్బులు 1982లో విడుదలైన సినిమా. దర్శకత్వం దాసరి నారాయణరావు గారు అందించారు. శ్రీవాణి ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్స్ పతాకంపై కుమార్జీ గారు నిర్మించారు. ఈ చిత్రంలో కృష్ణంరాజు గారు, జయప్రద గారు ముఖ్య పాత్రల్లో నటించారు. కెవి మహదేవన్ గారు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. సాక్ష్యాలు లేకుండా జాగ్రత్తగా నేరాలు చేస్తూ దొరకకుండా తప్పించుకుంటూ పోలీసులకు సవాల్గా మారిన విలన్ను ఒక రౌడీ అడ్డుకుని చట్టానికి పట్టించడమే ఈ సినిమా కథ. తదుపరి చిత్రం జగన్నాథ రథచక్రాలు. జగన్నాథ రథచక్రాలు 1982 ఆగస్టు 27న విడుదలైన తెలుగు చలనచిత్రం. విఎండి ప్రొడక్షన్స్ పతాకంపై విష్ణుప్రసాద్ శర్మ గారు నిర్మాణ సారథ్యంలో వి మధుసూదన్ రావు గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కృష్ణ గారు, జయప్రద గారు, జగ్గయ్య గారు ప్రధాన పాత్రల్లో నటించగా చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం జయసుధ. జయసుధ 1982 జనవరి 1న విడుదలైన తెలుగు సినిమా. తారక ప్రభు ఫిలిమ్స్ పతాకం కింద దాసరి నారాయణరావు గారు నిర్మించిన ఈ సినిమాకు కెవి నందనరావు గారు దర్శకత్వం వహించారు. మురళీమోహన్ గారు, జయసుధ గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రమేష్ నాయుడు గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం కృష్ణార్జునులు. కృష్ణార్జునులు 1982లో దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో విడుదలైన సినిమా. ఇందులో కృష్ణ గారు, శోభన్ బాబు గారు, జయప్రద గారు, శ్రీదేవి గారు ముఖ్య పాత్రల్లో నటించారు. జయకృష్ణ మూవీస్ బ్యానర్ మీద నిర్మాత జయకృష్ణ గారు నిర్మించారు. తదుపరి చిత్రం ఓ ఆడది ఓ మగాడు 1982లో విడుదలైన చిత్రం. అలాగే రాగదీపం, స్వయంవరం, యువరాజు, ప్రేమ్ తపస్య, బహుదూరపు బాటసారి, మేఘ సందేశం, ఎమ్మెల్యే ఏడుకొండలు, పోలీస్ వెంకటస్వామి, రాముడు కాదు కృష్ణుడు, రుద్రకాళి, ఊరంతా సంక్రాంతి, యాద్గార్, ఆశాజ్యోతి, అభిమన్యుడు, హైసియత్, జగన్, జస్టిస్ చక్రవర్తి, పోలీస్ పాపన్న, యుద్ధం, బ్రహ్మముడి, ఏడడుగుల బంధం, లంచవతారం, పెళ్లి మీకు అక్షింతలు నాకు, తిరుగుబాటు, ఆది దంపతులు, ధర్మపీఠం దద్దరిల్లింది, తాండ్ర పాపారాయుడు, ఉగ్ర నరసింహం, ఆత్మబంధువు, బ్రహ్మనాయుడు, మజ్ను, నేనే రాజు నేనే మంత్రి, రొటేషన్ చక్రవర్తి, హిట్లర్, విశ్వనాథ నాయకుడు, బ్రహ్మపుత్రుడు, ఇంటింటి భాగోతం, కాంచన సీత, ప్రజాప్రతినిధి, లంకేశ్వరుడు, బ్లాక్ టైగర్, నా మొగుడు నాకే సొంతం, టూ టౌన్ రౌడీ మొదలగు చిత్రాల్ని 80వ దశకంలో దర్శకత్వాన్ని వహించారు. అలాగే 90 దశకాల్లో అహంకారి, మామ అల్లుడు, అమ్మ రాజీనామా, నియంత, రాముడు కాదు రాక్షసుడు, అహంకారి, సూరిగాడు, సుబ్బారాయుడు పెళ్లి, మామగారు, వెంకన్నబాబు, సంతాన్, అక్క పెత్తనం చెల్లెలి కాపురం, కుంతిపుత్రుడు, మామ కోడలు, బంగారు కుటుంబం, నాన్నగారు, కొండపల్లి రత్తయ్య మొదలగు చిత్రాలకు దర్శకత్వం వహించారు.